Hello friends, welcome back to Meenakshi channel. బూడిద గుమ్మడికాయతో హల్వా తయారు చేసుకునే విధానం. ఈ నవరాత్రిలో అమ్మవారికి ఎంతో ఇష్టమైన గుమ్మడికాయ హల్వా. అందుకైతే కొన్ని గుమ్మడికాయ ముక్కలు తీసుకొని వాటిని మొత్తం తురుముకోవాలి. ఇలా తురుముకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక పెన్నం పెట్టుకొని కొద్దిగా ఆవు నెయ్యిని వేసుకోవాలి. మనం అమ్మవారి ప్రసాదం కోసం వేస్తున్నాం కాబట్టి ఆవు నెయ్యిని వేసుకోవాలి. ఇప్పుడు మనం తురుముకున్న గుమ్మడికాయని అంతా ప్యాన్లో వేసుకోవాలి. వేసుకొని ఆ నెయ్యిలో ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం గుమ్మడికాయలో ఉండే నీళ్ళు పైకి వస్తాయి. మూత పెట్టి ఒక పది నిమిషాలు కలుపుతూ ఉడికించుకోవాలి. తర్వాత మరో స్టవ్ వెలిగించుకొని హల్వా కోసం మనం పాలని వేడి చేసుకోవాలి. పాలను కాచి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే గుమ్మడికాయ కొంచెం మగ్గింది. ఇలా వాటర్ అన్నీ పైకి వస్తాయి. ఈ వాటర్ అన్నీ పోయే వరకు కలుపుతూ మనం మగ్గబెడుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా పాలు పొంగాక పక్కన పెట్టుకోవాలి. అలాగే మనం డ్రై ఫ్రూట్స్ తీసుకోవాలి. మన కాడ ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి తీసుకోవచ్చు. ఇప్పుడు మళ్ళీ మూత తీసి చూస్తే వాటర్ మొత్తం ఇంకిపోయింది. ఈ టైంలో కొన్ని పాలను వేసుకొని మరొకసారి కలుపుకొని మూత పెట్టి ఒక పది నిమిషాల వరకు ఉడికించుకోవాలి. ఇలా కలుపుతూ ఉడికించుకోవడం వల్ల గుమ్మడికాయ కరెక్ట్గా ఉడుకుతుంది మనకి. చూసారా, పాలు కూడా ఇంకిపోయి మనకి చిక్కగా వచ్చేసింది. ఇప్పుడు ఈ హల్వాలేకి మనం కొద్దిగా ఫుడ్ కలర్ని వేసుకోవాలి. ఫుడ్ కలర్ వేసుకోకుండా అయినా చేయొచ్చు, కాకపోతే నేను ఫుడ్ కలర్ వేసుకున్నాను. ఇది ఆప్షనల్ అండి. మనం ఎంతో హెల్తీగా తయారు చేస్తున్నాం కాబట్టి నేనైతే ఎటువంటి షుగరు బెల్లము వేయట్లేదు. హనీ తేనె వేసి మిగిలిన డ్రై ఫ్రూట్స్ వేసుకొని బాగా ఒకసారి కలుపుకోవాలి. ఇది మనం షుగర్తో అయినా చేసుకోవచ్చు, బెల్లంతో కూడా చేసుకోవచ్చు. కాకపోతే ఇలా హనీతో చేసుకోవడం వల్ల ఇంకా హెల్తీగా ఉంటుంది. ఇలా మళ్ళీ ఒకసారి కలిపి మూత పెట్టాక ఇలా కొంచెం జిగురు జిగురుగా వచ్చేసరికి ప్యాన్ నుంచి సపరేట్ అవుతూ ఉంటుంది. ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసుకొని మనం సర్వింగ్ చేసుకుంటే ఈ గుమ్మడికాయ హల్వా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది అమ్మవారికి ఎంతో ఇష్టం ఈ నవరాత్రుల్లో. ఇలా ఒకసారి గుమ్మడికాయతో హల్వా తయారు చేసి హెల్తీగా టేస్ట్ చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని టేస్టీ వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ని క్లిక్ చేయండి.